నమస్కారం. ప్రేక్షకులందరికీ కార్తిక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాకార్తికి అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అనే పేరుతో కూడా పిలుస్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయ ప్రాంగణాల్లో నిర్వహించే జ్వాలాతోరణం ఉత్సవాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఈ జ్వాలాతోరణం ఉత్సవాన్ని దర్శించడం వెనుక ఒక అద్భుతమైన కథను మనకు పురాణాల్లో చెప్పారు. పరమేశ్వరుడు త్రిపురాసురులనే పేరు కలిగినటువంటి రాక్షసులతో అనేక వేల సంవత్సరాల పాటు యుద్ధం చేస్తున్న తరుణంలో పరమేశ్వరుడు కైలాసానికి రాలేదని చింతతో పార్వతీదేవి కైలాసం దగ్గర అగ్నిని సిద్ధం చేసుకుని ఆ అగ్నిలోకి ప్రవేశించాలని భావిస్తుంది. అదే సమయంలో త్రిపురాసుర సంహారం చేసి పరమేశ్వరుడు అక్కడికి వస్తాడు. పరమేశ్వరుని చూసి ఆనందంతో పార్వతీదేవి ఆ అగ్నిగుండం చుట్టూ పరమశివుడితో కలిసి 3 సార్లు ప్రదక్షిణలు చేస్తుంది. అంటే పరమేశ్వరుడు త్రిపురాసురులనేటటువంటి రాక్షసులను సంహరించటానికి సంకేతంగా పరమేశ్వరుడికి దృష్టి దోష నివారణార్థం పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆ అగ్ని చుట్టూ, ఆ జ్వాల చుట్టూ 3 సార్లు తిరుగుతారు. అందుకే దీనికి సంకేతంగా శివాలయ ప్రాంగణాల్లో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే పరమశివుడు త్రిపురాసులనే రాక్షసులను సంహరించే సమయంలో తన త్రినేత్రంతో అగ్నిని సృష్టించి ఆ అగ్ని ద్వారా త్రిపురాసులను సంహరిస్తాడు. కాబట్టి దృష్టిదోష నివారణార్థం శివాలయ ప్రాంగణంలో జ్వాలాతోరణాన్ని దర్శించాలి. జ్వాలాతోరణం అంటే శివాలయంలో 2 పొడవైనటువంటి నిలువుగా ఉన్నటువంటి కర్రలను పాతిపెట్టి వాటికి అడ్డంగా ఒక కర్రని ఏర్పాటు చేస్తారు. ఆ కర్రకి గడ్డిని తోరణాల్లాగా చుడతారు. ఆ తర్వాత వస్త్రాలు తీసుకుని వాటిని నువ్వుల నూనెలో ముంచి ఆ నువ్వుల నూనెలో ముంచిన వస్త్రాలు కూడా అడ్డంగా ఉన్నటువంటి కర్రకు కడతారు. నువ్వుల నూనెలో ముంచిన వస్త్రాలు, గడ్డి, వీటిని నిప్పు అంటిస్తారు. నిప్పు అంటించిన తర్వాత ఆ నిప్పుల చుట్టూ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు 3 సార్లు అటు ఇటు తిప్పుతారు. దీన్నే జ్వాలాతోరణం అనే పేరుతో పిలుస్తారు. దీన్ని దర్శించడం ద్వారా సంవత్సరం మొత్తం దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు, శత్రుబాధల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే జ్వాలాతోరణం సందర్భంగా గడ్డి కాలిన తర్వాత వచ్చిన బూడిదను నుదుటన విభూతిలాగా ధారణ చేసుకుంటే కూడా సంపూర్ణంగా దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. కార్తీక పౌర్ణమికి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆంజనేయ స్వామి లంకాదహనం చేసిన రోజు కార్తీక పౌర్ణమి. కాబట్టి ఆ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆలయంలో దీపాన్ని వెలిగించినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ధాత్రీ ఫలము, ఉసిరికాయ దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణంగా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు వివాహం కావలసిన కన్యలు ఎవరైనా సరే ఇంటి ఆవరణలో తులసి కోటలో ఉసిరిక కొమ్మ ఉంచి ఆ తులసి కోట దగ్గర రాధాకృష్ణుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆ రాధాకృష్ణుల చిత్రపటం దగ్గర దీపారాధన చేసి రకరకాల పుష్పాలతో పూజించినట్లయితే మనసుకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందవచ్చు. సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించిన విశేషమైన ఫలితం కలగటానికి దేవాలయ ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. అలాగే పిల్లలు బాగుండాలంటే కార్తీక పౌర్ణమి సందర్భంగా తల్లి పాటించాల్సిన ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. ఆ విధి విధానం ఏంటంటే తులసి కోట దగ్గర మహిళలందరూ కూడా ఉసిరిక దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర తమలపాకులో ఒక రాగి నాణెం ఉంచాలి. రాగి నాణెం అందుబాటులో లేకపోతే రూపాయి నాణెమైనా ఉంచవచ్చు. దాన్ని సాక్షాత్తు చంద్రుడి స్వరూపంగా భావించి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ రాగి నాణెం లేదా రూపాయి నాణానికి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ సోం సోమాయ నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోవాలి. ఆ తర్వాత హారతిచ్చి అరటిపండు ముక్కలు చలిమిడి ఆ రాగి నాణెం లేదా రూపాయి నాణెం దగ్గర నైవేద్యంగా పెట్టాలి. దాన్ని మీ పిల్లలకి ఇవ్వాలి. ఆ తర్వాత ఆవు పాలల్లో కొద్దిగా అటుకులు కలిపి అటుకులు కలిపిన ఆవు పాలు కూడా ఆ నాణెం దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని కూడా పిల్లలకు ప్రసాదంగా ఇవ్వాలి. అలా చేసిన తర్వాత ధూపం వేసి ఆ రాగి నాణెము లేదా రూపాయి నాణెము మీ పిల్లలు చదువుకునేటటువంటి గదిలో ఏర్పాటు చేయాలి. దాన్ని సాక్షాత్తు చంద్రుడి స్వరూపంగా భావించుకొని చంద్రమంత్రం చదువుకొని తులసికోట దగ్గర పూజ చేసిన తర్వాత పిల్లల గదిలో ఏర్పాటు చేసినట్లయితే మీ పిల్లలు సంవత్సరం మొత్తం కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. తల్లులందరూ కూడా పిల్లలు బాగుండటానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మామూలుగా దీపాలు వెలిగించడం కంటే కూడా కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపం కొండెక్కినట్లయితే ఆ కొండెక్కిన దీపాన్ని మీరు వెలిగించండి, ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. పరమేశ్వరుడు త్రిపురాసురులనేటటువంటి రాక్షసులను సంహరించడానికి సంకేతంగా శివాలయాల్లో జ్వాలాతోరణం నిర్వహిస్తారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేశాక ఓం త్రిపురాంతకాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. అలాగే పరమేశ్వరుడు దేవతలందరిలోకి గొప్ప దేవుడు, మహాదేవుడు కాబట్టి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఓం మహాదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు పఠించండి. పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నాడు సముద్ర స్నానం ఆచరించినట్లయితే నరపీడ, దృష్టిదోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. పరమేశ్వరుడు త్రిపురాసురులనే రాక్షసులను సంహరించడానికి సంకేతంగా ఏ మంత్రాన్ని కార్తీక పౌర్ణమి రోజు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. చాలా సులభమైన మంత్రం ఓం త్రిపురాంతకాయ నమః. అలాగే దేవతలందరిలోకి గొప్ప దేవుడు కాబట్టి ఓం మహాదేవాయ నమః. ఈ రెండు మంత్రాలు కూడా ఇంట్లో దీపారాధన చేశాక కార్తీక పౌర్ణమి సందర్భంగా పఠించినట్లయితే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. మరొక్కసారి ప్రేక్షకులందరికీ కార్తీక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.